Vemulawada Sri Chaitanya స్కూల్లో నాసా ప్రోగ్రాంల భాగంగా 8వ తరగతి చదువుతున్న వేముల వెన్నెల ఎంపిక కాగా, ఈ సందర్భాన్ని పురస్కరించుకుని విద్యార్థులు పాఠశాల నుంచి తెలంగాణ చౌక్ వరకు ర్యాలీగా వెళ్లి ఆటపాటలతో నృత్యాలు చేసి టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా చైతన్య విద్యా సంస్థల ఏజీఎం ముద్రకోల రాజు మాట్లాడుతూ, నాసా అనేది అమెరికాలో ఉన్నదని, గత 11 సంవత్సరాల నుంచి శ్రీ చైతన్య విద్యార్థులు ఎంపిక అవుతున్నారని, అందులో vemulawada బ్రాంచ్ నుంచి వేముల వెన్నెల ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉందని, ఈమెను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని, ఇందుకు సహకరించిన ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య విద్యా సంస్థల academic dean P Shekhar, NASA incharge Nagaraju, primary incharge Rajitha, PT incharge M Mamata, AO Akunuri Sudheer, PET Sudhakar, Maruti తదితరులు పాల్గొన్నారు.
Sri Chaitanya all over India చాలా హ్యాపీగా, ప్రౌడ్గా vemulawada పట్టణ ప్రజలు కానీ అండ్ vemulawada సిటీలో ఉన్నటువంటి శ్రీ చైతన్య టౌన్లో ఉన్నటువంటి వేముల వెన్నెల, డాటర్ ఆఫ్ వేముల శ్రీనివాస్ అనే ఒక పాప వరల్డ్లో నాసా ఈ ప్రోగ్రాం ద్వారా స్పేస్ సెటిల్మెంట్ కాన్ఫరెన్స్కి సెలెక్ట్ అవ్వడం చాలా గర్వించదగ్గ విషయం. ఆల్ ఓవర్ ఇండియాలో శ్రీ చైతన్య గత 11 సంవత్సరాలుగా కంటిన్యూ ప్రాజెక్ట్స్ విన్ అవుతుందండి. ఇది అందులో భాగంగా ఈ సంవత్సరం మేము గత సంవత్సరం స్థాపించడం జరిగింది. అందులో భాగంగా vemulawada నుంచి కూడా వేముల వెన్నెల పార్టిసిపేట్ అయ్యి తను ఈ యొక్క ప్రాజెక్ట్కి సెలెక్ట్ అవ్వడం శ్రీ చైతన్య విద్యా సంస్థల మేనేజ్మెంట్ తరఫున యాజ్ ఏ ఏజీఎం రాజు గారు నా తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. NASA National Aeronautical and Space Contest అండి. ఇది 1958 అక్టోబర్ 1వ తేదీన యుఎస్ఏ అంటే అమెరికా వాళ్ళు దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. గత 11 సంవత్సరాలుగా శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఇండియా లెవెల్లో దాదాపు 29 కంట్రీస్ ఈ యొక్క నాసాలో పార్టిసిపేషన్ జరుగుతాయి. అందులో శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్ గత 11 సంవత్సరాలుగా కంటిన్యూగా 62 విన్నింగ్ ప్రాజెక్టులు అందులో అవ్వడం, అందులో మన vemulawada విద్యార్థి వేముల వెన్నెల సెలెక్ట్ అవ్వడం హర్షించదగ్గ విషయం. ఈ విషయానికి తోడ్పడేటువంటి శ్రీ చైతన్య మేనేజ్మెంట్, అదేవిధంగా ప్రిన్సిపల్ సురేష్ గారికి, అలాగే డీన్ శేఖర్ గారికి, అలాగే సి బ్యాచ్ ఇన్ఛార్జ్ ఆంజనేయులు గారికి, ఈ సి బ్యాచ్ లో ఉన్నటువంటి మిగతా టీం అందరికీ, నాసా ఇన్ఛార్జ్ నాగరాజు గారికి, అలాగే ముఖ్యంగా ఈ యొక్క విన్నింగ్ ప్రాజెక్ట్ సహకరించినటువంటి మేనేజ్మెంట్ కి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా పేరెంట్స్ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
Good morning once again to the people of Vemulawada. Here it's really a great honor and proud moment for all the Vemulawada people because once the thing had we remark our name at the state, national and at the world level by the child Vemula Vennela. Thank you, and I make the thing that present her views.
To everyone, my name is Vennela from C3 from Vemulawada branch, Sri Chaitanya Techno School. As a part of National Space Society, which occupied the space settlement, the development of space settlement contest, the contest my school has given this opportunity to participate in this competition, and I was selected in artist merit honorable mention. The topic is journey of become Homo species to become an astronaut. In this theme that I painted a beautiful pen and the elevated early man to become an astronaut. So that a lot of inspired by National Space Society. I feel very happy to this success, and I'm also thankful to who are participate in this journey.
Shri Chaitanya school యాజమాన్యానికి అండ్ ప్రిన్సిపాల్ గారికి, డీన్ సార్ గారికి, సి బ్యాచ్ ఇన్ఛార్జ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా పాప నాసాలో సెలెక్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇందుకు సహకరించిన యాజమాన్యానికి ధన్యవాదాలు. Thank you.